భారతదేశపు మహా గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ దేశాల ఎన్నో ద్వీప ద్వీపాల మహామహారాజులు రాకుమారులు మా అభ్యర్థన మన్నించి ఈ స్వయంవరానికి వచ్చారు మేము తిలకిస్తూనే ఉన్నాం ఈ సభలో నాలాంటి మానవులు బలవంతులైన దేవదానులు సహితం మనుష్య రూపాలతో వేంచేశారు మీ అందరి ముందు మా దుఃఖాన్ని తెలియపరుస్తున్నాం ఈ సభాస్థలంలో పరాక్రమవంతులు రణధీరులు మన వచ్చిన ఈ సమస్త రాజన్యులలో నిజవీరుడు ఏ వ్యక్తి కానే కాడు ఆగండి మహారాజా ఆగండి ఈనాడు ఇలాంటి అనుచితమైన మాటలు పలికే ముందు తమకు గుర్తు రాలేదా ఈ సభలో సూర్యవంశీయుడు రఘుకుల నందనుడు శ్రీరాముడు కూడా ఉన్నాడని శాంతించు నీ నీవు ఆశీనుడవుక

తన పరాక్రమాన్ని చూపిస్తాడు అలాగా ఇప్పుడు ఈ ఎలుక పర్వతాన్ని ఎత్తడానికి వెళ్తుంది చూసావా ముని విశ్వామిత్రులు కూడా మనల్ని ఎగతాళి చేయదలుచుకున్నారు ఒక బాలకుణ్ణి విల్లు ఎత్తడానికి పంపిస్తున్నారు ఎవరు చేయిస్తారో ఎవరికి తెలుసక్క జరిగేదేదో జరుగుతుంది ఏం జరుగుతుందో నా ప్రభువుకి ఈనాడు మతి చెలించింది బాలకుణ్ణి ఆపుటలేదు ఈ ధనుస్సును అచంచల మహాబలీయులు పరాక్రమవంతులే కదిలించలేదు దానిని ఈ సుకుమారుడైన చిన్నవాడు ఎలా సంధించగలడు ఇప్పటికే మాకెంతో అవమానం జరిగినది ఈ ప్రయత్నాన్ని ఇంకా మానలేదే முனி தலன் ஜி வை પ્રકાશી નહી શ્રી રામની દાસી નું ચઈ શ્રી રામની દાસી ృనిషేడై ఆరాధవోడు దృక్కులు శిరే మైథిలి పైనా ఎదలో ఎన్నో ఆశలతో సీత మనసే నిలిపే రాముని పైనా লুকলসি না আশু ভেলা ভা অবী কথকে অঙ্কুরমায় গুরু নি মনসলো প্রার্থনা চেষি ঘনু বনু তিনু রাঘব மா well, జానకి దేవి అడుగులు వేస్తూ శ్రీరాముని సాగి సాగినది ఆ చల్లని కమ్మని వేణలలో కలిసే కలిసే కనులే కలిసే

చూడు భగవాన్ పరశురాముడు వచ్చాడు చాలా కోపంలో ఉన్నట్టున్నాడు అతడు మరొక క్షత్రియులు ఎత్తనని పదండి వారికి నమస్కరిద్దాం లేదంటే ఆగ్రహిస్తారు పద నేను ఉగ్రసేనుడు కుమారుడు చిత్రసేనుడు భగవాను పరశురాముల వరకే ప్రణామం చేస్తున్నారు నేను రాజా బుద్ధిసేను ప్రణామం చేశాను నేను రాజా దేవదత్తుని పుత్రుని సౌందకుని తమ చరణాలకు ప్రణామం నేను అశ్వలోలుని పుత్రుడను జనకుణ్ణి భగవాన్ పరశురాముని చరణాలకు ప్రణామం చేస్తున్నాను ఈ చిరంజీవి నా పుత్రికి సీత ఆశీర్వదించండి సౌభాగ్యవతీ భవ ప్రభు మిథిలాపురి తమరును ఆహ్వానిస్తున్నది కళ్యాణమస్తు అభినందనలు హే జమదగ్ని నమస్తూ భీం బ్రహ్మర్షి వత్స ఇలా రా భగవాన్ పరశురాముల చరణాలకు నమస్కరించు మీ పరిచయం తమరు సాక్షగవదం సంటారు ఆ భగవంతునికి తన ప్రతిభక్తుని వివరాలు తెలిసే ఉంటాయి ఆ విధానంలో తమకిప్పుడు ఈ దాసుని గురించి తెలిసే ఉంటుంది పరిచయం అన్నది ఆవశ్యకత లేదు అయోధ్యాధీశులైన దశరథుని సుపుత్రులు రాముడు లక్ష్మణుడు తమరు మంచి శుభ సమయంలో విచ్చేశారు భగవాన్ దయచేయండి స్వాగత వచనాలతో మమ్ము జనక మేము మహేంద్ర పర్వతంపై తపస్సు చేస్తుండగా శివధనస్సు విరిగిన ఘోరధ్వని మా చెవిన పడినది మేమందులకే వచ్చాం మా ఆరాధ్య భగవంతుడైన శివుని ధనస్సును విరిసే దుస్సాహసం ఎవరు చేశారు మౌనం వహిస్తావే మాట్లాడు చెప్పు ఎవరి మృత్యుకై మేము ఇక్కడికి రావాల్సి వచ్చింది ఆ మాట్లాడు ఇట నుండి ఎంతవరకు నీ రాజ్యము అంతవరకు ఈ పృథ్వీని మే చిన్నా భిన్నం చేసేస్తాం నీ సకల రాజ్యానికి నష్టం కలిగిస్తాం భ్రష్టంగా విస్తాం ప్రభు శివధనుర్భంగాన్ని చేసే సాహసం ఈ లోకాన తమ దాసుడికే ఉంటుంది అతడిని ఏం చెయ్యదలుచుకున్నారు తమరే నిర్ణయించండి అతడు సేవకుడైతే సేవించుకోవాలి కానీ శత్రువైతే ఆ శత్రువు నోడించి తగిన దండన విధిస్తాం ఎవరు ఈ శివధనుసును విరిచారో ఆ సాహసవంతుడు మాకు శత్రువు హెచ్చరిక జనక విశ్వామిత్ర అంతేగాక ఇక్కడున్న రాజులను మరియు యోధాన యోధులను మరీ మరీ హెచ్చరిస్తున్నాం ఆ అపరాధిని నీవెక్కడ దాచిపెట్టావు ఆ వ్యక్తిని బయటికి తీసుకొచ్చి మాకు హస్తగతం చెయ్యి లేదా మేము ఆ శివద్రోహికి మృత్యుదండన విధిస్తాం నా మాట విను అతడి తున్నట్టయితే ఏ వ్యక్తి ప్రాణాలతో మిగలడు ఒక ధనసు తునకలైంది అందుకోసమని ఇంత కోపించటకు కారణమేమిటి మేమిద్దరం బాల్యంలో ఎన్నో విలులను విరిచాం ఆ సమయంలో ఎవరూ కోపించలేదే రాజకుమారా మెలకువతో మాట్లాడు విశ్వమంతా సన్మానించే మహాశివధనుసులు సాధారణమైన ధనుసులతో సమానముగా భావిస్తున్నావా ఈ ఉగ్ర ధనుసుతోనే కైలాసనాథుడు త్రిపురాసు వధించాడు బ్రాహ్మణ దేవత తమ దృష్టిలో ప్రతి ధనుస్సులో భేదం ఉండవచ్చు మేము సుక్షత్రియులం ధనుర్బాణాలతో ఆడుకోవడం మా నిత్యకర్మ మా దృష్టిలో సర్వధనుస్సులు సరిసమానం లేకుండా వాగుతున్నావు మాకు మోహం ఉందో లేదు మహాశేయ తమకు ఈ పురాతన బహు బహువ్యామోహం ఉన్నట్టున్నది ఇది తునకలైనదని తమరు పిల్లల వలె చేస్తున్నారే రఘువరుని చేయి తగలగానే ధనుస్సు విరిగింది అందులో సోదరుని దోషం లేదు తమాగ్రహం న్యాయం కాదు మునివరా మీరు అనవసరంగా కోపిస్తున్నారు ఇంతకు నీవు నీ మాతృమూర్తిని మేము నిన్ను బాలకునిగా భావించి ఇప్పటిదాకా ప్రాణాలతో వదిలేసాం కానీ మీరొక బ్రాహ్మణులని భావించి తమని ఎదిరించకుండా ఊరుకున్నాను మా వంశీయులు బ్రాహ్మణుల నిన్నడూ వధించరు వారికి రక్షణ కలిగిస్తారు సాహసాన్ని చాలించరా బాలక గర్వాతి సేమతో మమ్ము కేవలం ఒక వేద పండిత బ్రాహ్మణునిగా భావించినట్టున్నావు నీకు తెలియదురా మేము క్షత్రియకుల నాశకులం బాల బ్రహ్మచారులం అతి అదే పరశురాములం దీనితో ఎన్నో సార్లు ఈ పృథ్వీని గల క్షత్రియులను నాశనం గావించాం క్షత్రియులందరినో సర్వనాశనం చేసి ఈ పృథ్వీని పదే పదే బ్రాహ్మణులకు దానంగా ఇచ్చాం ఈ పరుసుతో వైరి సహస్రబాహుని భుజాలను ఖండించాం ఈ పరుసుతోనే మేము పదే పదే క్షత్రియుల రక్తాన్ని చవి చూశాం ఇక ఈనాడు నీ రుధిరంతో ఈ పరసు రక్తదాహాన్ని పూర్తి చేస్తాం తమరు పదే పదే మమ్మల్ని బెదిరిస్తున్నారు నా ఉద్దేశం నడవలేని ఒక ముదసలి ఒక మహావృక్షాన్ని పెకలించే ప్రయత్నం చేసినట్లుంది బ్రాహ్మణ దేవత ఒక వీరుడైన వాడు తానతిగా మాట్లాడడు సంగరం చేస్తాడు ఇది అసమర్థుల యొక్క సంకేతం తాను యుద్ధ ధర్మాలను విస్మరించి లేనిపోని కవితలతో పెద్ద పెద్ద మాటలు పలకడం విశ్వామిత్ర ఈనాడీ ఉద్దండ బాలకుణ్ణి మీరు రక్షించదలుచుకుంటే ఇతన్ని మా కనుల నుండి దూరం చెయ్యండి తమరు కనులు మూసుకోండి ప్రభు మేము కానరాము కదా విశ్వామిత్ర ఇతనికి మా కోపావేశాల గురించి వివరించండి తమ సుగుణాల గురించి తమరే స్వయంగా విశదీకరించారు కదా ఇక ఇతరుల అవసరం దేనికి తమరు తమ గత చరిత్ర విన్నవించారు కదా ఇంకా తృప్తి లేదంటే విశదీకరించండి ఏ విధంగా తమరు కర్తవ్య వీర కుమారుని దోషిగా భావించి క్రోధం వహించి లక్షలాది నిరపరాధ క్షత్రియులను సంహరించారో రుణాన్ని ఎలా తీర్చుకున్నారో మాతృగళాన్ని ఈ పరుషుతో ఎలా ఖండించారో వివరించండి వివరించండి మీ ప్రశస్త కార్యాల రక్త పిపాస చాలు హద్దు దాటుతున్నావు ఇప్పుడెవరో మాది దోషమనలేరు ఈ బాలకుడు ఇప్పుడు నిశ్చయంగా మరణిస్తాడు ఆశ్చర్యంగా ఉంది తను మా క్రోధ సమక్షాన నిలిచి కూడా ఇంతవరకు జీవించి ఎలా నిలవగలిగాడు మాకు ఆశ్చర్యంగానే ఉంది దైవతుల్యమైన సోదరులకు మృత్యుదండన విధించే వారు ధైర్యంగా నా సమక్షంలో ఇంకా ఉన్నారే లక్ష్మణ